అందరికీ నమస్కారం. సీఎం జగన్ అయితే గనక తన పుట్టినరోజు కానుక అయితే ప్రకటించారు. ఆ కానుక అయితే గనక జనవరి ఒకటి నుండి అయితే అమలు కానుంది. ఏంటి అని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వాలంటీర్లకు వైఎస్ జగన్ బర్త్డే కానుక జనవరి నుండే అమలు. ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారి ఛానల్ నుంచి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం జగన్ తన బర్త్డే కానుక అయితే ప్రకటించారు. ఏంటని వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్లందరికీ కూడా వైసీపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. వాలంటీర్లకు గౌరవ వేతనం పెంపునకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. నాలుగున్నరేళ్లగా నెలకు ఐదు వేల జీతంతో వాలంటీర్లు పనిచేస్తున్నారు. అయితే వాలంటీర్లకు పని భారం అధికమవుతున్న నేపథ్యంలో ఈ జీతాన్ని కొద్దిగా పెంచాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు తెలిపారు. జనవరి నుంచి అదనంగా ఏడు వందల యాభై రూపాయలు పెంచాలని నిర్ణయించారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మూడు లక్షల మంది వాలంటీర్లు పనిచేస్తున్నారు. వీరందరికీ కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో లబ్ధి అయితే చేకూరనుందని చెప్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా వాలంటీర్లకు కానుకగా గౌరవవేతనం పెంచుతున్నామని మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు తెలిపారు. అంటే ఒక్కొక్కరికి ఇంకా ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలు అయితే పెంచబోతున్నారు. అంటే ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వందల రూపాయలు పేపర్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక రీసెంట్గా కొన్ని వార్తలు అయితే వినబడ్డాయి. ఈ ఈ ఐదు వేల రూపాయలు అయితే కనుక పదివేల రూపాయలు అయితే చేసే అవకాశం ఉందని నిన్న మొన్నటిదాకా కూడా వార్తలు అయితే వచ్చాయి. సో ఎట్లా కాదు, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది వాలంటీర్లందరికీ కూడా. ఈ పెరిగిన వేతనం అయితే జనవరి ఒకటి నుంచి అమలు కానుంది.